హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు
నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు కూడా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఈ ఐదు నెలలు అంటే నెక్స్ట్ మంత్ నుంచి మనీ సేవింగ్ ఐడియా బిగిన్ చేసుకోవాలి. నెక్స్ట్ మంత్ ఆగస్ట్ కదండి, ఆగస్ట్ నుంచి డిసెంబర్ లోపు ఈ మనీ సేవింగ్ ఐడియా అనేది చేసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు కూడా ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, డబ్బులు నాలుగు వందల రూపాయలు అనేటివి చేసుకోవచ్చు.
ఇరవై మూడు వేల రూపాయలు.
చక్కగా ఈ ఐదు నెలలు కూడాను చక్కగా ఈ పద్ధతిలో డబ్బులు దాచుకొని చూడండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి మనీ సేవింగ్ ఐడియాస్ చాలా ఉన్నాయండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ అయితే ఉన్నాయి.
అండ్
దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవటం ఎలా అనే వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ మనకు వచ్చే శాలరీని ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. అండ్ ఇంకా గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఇంక ఈ వీడియోలో మనీ సేవింగ్ ఐడియా చెప్తానని చెప్పాను కదా. ఈ ఐదు నెలలు కూడాను ఇలా అయితే సేవ్ చేసుకోవాలి. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పద్ధతిలో డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవాలి. అది కూడాను మన మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనం ఇంట్లో చేసే ఖర్చులనే కొంచెం పొదుపుగా ఖర్చులు చేసుకొని డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే పొదుపుగా ఖర్చు చేసే వాళ్ళందరినీ పిసినారాళ్ళు అలా అంటూ ఉంటారు కదండి. మా మమ్మల్ని అయితే అలానే అంటూ ఉంటారు. అంటే మేము పొదుపుగా ఖర్చు అనేది చేస్తూ ఉంటాము. అంటే మా వారు మరీను కొంచెం ఎక్కువ ఆలోచించి ఖర్చు అనేది చేస్తూ ఉంటారు. అలా చేసే వాళ్ళని పిసినారాళ్ళు అలా అంటూ ఉంటారు. కానీ ఎవరు ఎన్ని మాటలు అన్నా కానీ పట్టించుకోకూడదు మనము. మనం మటుకి డబ్బులు దాచుకోవాలి అని అనుకుంటే మటుకి ఇలా పొదుపుగానే ఖర్చు అనేది చేసుకుంటూ ఉండాలండి. ఆ పొదుపుగా అంటే మనము అన్నీ కొనుక్కుంటూనే వాటిల్లోనే ఎక్కడెక్కడ తక్కువ రేట్లకు వస్తాయి అండ్ కొంచెం తగ్గించుకొని తగ్గించుకొని కొనుక్కుంటే పొదుపు చేయటం అంటారు కదా. పిసినారితనం అంటే అసలు ఏమి కొనకుండా ఉండటాన్ని పిసినారితనం అంటారు కదా. మా దృష్టిలో అయితే ఇలానే అనుకుంటూ ఉంటాము. వాళ్ళందరూ అలా అంటున్నారని చెప్పేసి ఎక్కువ డబ్బులు పెట్టి ఖర్చులు చేసుకున్నా కానీ మళ్ళీ అలా అన్న వాళ్ళే వీళ్ళు ఎక్కువ ఖర్చులు చేస్తున్నారు, డబ్బులు దాచుకోవటం వీళ్ళకి తెలియదు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎలా అనేవాళ్ళు అలా అంటూనే ఉంటారు, వేటుకుండే వాళ్ళు వాటుకుంటారు అంటారు కదండి. అలా ఎలా అనేవాళ్ళు అలా అంటూనే ఉంటారు. కానీ వాళ్ళందరి మాటలు పట్టించుకొని ఉంటే మనం మటుకి ముందుకు వెళ్ళలేము. ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మటుకి డబ్బు ఉంటేనేనండి మనిషికి విలువ ఇచ్చేది. డబ్బు లేకపోతే మనుషులను అసలు ఎవరు విలువ ఇవ్వరు కదండి. మీ మీరు మంచి వాళ్ళు అవని ఈవెన్ చెడ్డ వాళ్ళు అవని మీ దగ్గర డబ్బు ఉంటే మంచిగా మంచిగా చూసుకుంటారు మిమ్మల్ని. మీ దగ్గర అదే డబ్బు లేదనుకోండి, మీరు ఎంత మంచిగా ఉన్నా కానీ వాళ్ళ దృష్టిలో మీరు చెడ్డవాళ్ళుగానే కనిపిస్తూ ఉంటారు కదా. మేమైతే ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెడతాము, ఎక్కడ పొదుపు చేయాలో అక్కడ పొదుపు చేస్తామండి. కానీ చూసే వాళ్ళకేమో ఎక్కువ పిసినార్తనంగా ఉంటున్నారు, అసలు ఖర్చులే చేయరు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం చేసే ప్రతి ఖర్చు కూడాను అందరికీ తెలియదు కదండి. అండ్ మనం చేసే ప్రతి పొదుపునే చూస్తారు కానీ ఖర్చును మట్టికి ఎవరూ చూడరు. అంటే ఏదో ఒకటి అనాలి, మనుషులను బాధ పెట్టాలనుకునే వాళ్ళు అలానే అంటారు. అలాంటి వాళ్ళ మట్టి మాటలు పట్టించుకుంటూ ఉంటే మనం మట్టికి ముందుకైతే వెళ్ళలేమండి. ఇప్పుడు ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉంది కాబట్టి మనం మట్టికి డబ్బులు సేవింగ్స్ చేసుకుంటే మనకు కావాల్సినవి మనం కొనుక్కోవచ్చు. ఇంకప్పుడు మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. ఇంకప్పుడు ఆగస్ట్ నెల నుంచి డిసెంబర్ నెలలోపు సేవింగ్స్ చేసుకోవాలని చెప్పాను కదా. ఆగస్ట్ నెలలో మనము రోజుకి ఒక తొంభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలండి. అంటే ఆగస్ట్ నెలలో మనకి ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదండి. ఈ ముప్పై ఒక్క రోజులు ఏం డబ్బులు సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ముప్పై రోజులు సేవ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే అది ముప్పై రోజులు కూడాను రోజుకు ఒక తొంభై రూపాయలు చొప్పున ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకో, రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే సెప్టెంబర్ నెలలో కూడా, సెప్టెంబర్ నెలలో ఏమో అంటే ఆగస్ట్ నెలలో మనము రోజుకు తొంభై రూపాయలు చొప్పున ఒక ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకుంటే రెండు వేల ఏడు వందలు అవుతాయి అని చెప్పాను కదా. అలా రోజు తొంభై రూపాయలు లేని వాళ్ళు, అంటే కొంతమందికి మంత్లీ మంత్లీ శాలరీస్ వస్తూ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు అయితేను నెల మొత్తం మీద ఒకేసారి మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం పొదుపుగా ఖర్చులు చేసుకొని డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు. పొదుపుగా అంటే వేస్ట్ వేస్ట్ కొనే కన్నా ఈ నెలకు మనకి ఏం అవసరం అవుతాయో అవి కొనుక్కోవటం బెస్ట్. వాటిలో కూడాను కొంచెం తగ్గించుకొని కొనుక్కున్నారనుకోండి సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు డబ్బులు. నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకునే వాళ్ళేమో ఆగస్ట్ నెలలో రెండు వేల ఏడు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. రోజు ఏ రోజు డబ్బులు ఆ రోజు వస్తూ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళేమో రోజుకు తొంభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. ఎలా సేవ్ చేసుకున్నా కానీ ఒక రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే ఆగస్ట్ నెలలో మట్టికి సేవింగ్స్ అనేవి చేసుకోవాలండి, ఈ money saving idea follow అవ్వాలనుకుంటున్న వాళ్ళైతేను. అండ్ సెప్టెంబర్ నెలలో మనకి సెప్టెంబర్ నెలలో మామూలుగానే ముప్పై రోజులు ఉంటాయి, ముప్పై రోజులు సేవ్ చేసుకోవాలి. అంటే ముప్పై ఒక్క రోజులున్న నెలలో కూడా ముప్పై రోజులే సేవ్ చేసుకోవాలి, ముప్పై రోజులు ఉన్న నెలలో కూడా ముప్పై రోజులు సేవ్ చేసుకోవాలి. ఇంకా మనకి సెప్టెంబర్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి కదా, ఈ ముప్పై రోజులు కూడా మనము రోజుకి ఒక నూట ఇరవై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలండి. రోజుకి ఒక నూట ఇరవై రూపాయలు చొప్పున ఒక ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే రోజుకి నూట ఇరవై రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే ముప్పై రోజులకి మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా రోజు సేవ్ చేసుకోలేకపోయినా కానీ నెల మొత్తం మీద ఒకేసారి మూడు వేల ఆరు వందల రూపాయలైనా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అండి. కాకపోతే సెప్టెంబర్ నెలలో మట్టికి మూడు వేల ఆరు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. ఆగస్ట్ నెలలో ఏమో రెండు వేల ఏడు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి నెల మొత్తం మీద ఒకేసారి. రోజుకైతేనేమో తొంభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి ఆగస్ట్ నెలలో. ఈ సెప్టెంబర్ నెలలో ఏమో రోజుకి నూట ఇరవై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళైతేనేమో మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అక్టోబర్ నెల అండి. అక్టోబర్ నెలలో మనకి ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదండి, కానీ మనం ముప్పై రోజులు డబ్బులు సేవ్ చేసుకుంటాము. అది కూడాను రోజుకి అంటే రోజు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో రోజుకి ఒక నూట అరవై రూపాయల చొప్పున నూట అరవై రూపాయల చొప్పున ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. రోజు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో రోజుకి నూట అరవై రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకోవాలి. మంత్లీ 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 శాలరీస్ వచ్చేవాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకోవాలి. ఇలా నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకునే వాళ్ళు ముందుగానే తీసుకొని ఒక పక్కన పెట్టుకోండి. మంత్ స్టార్టింగ్లోనే మనం ఎంత సేవ్ చేయాలనుకుంటున్నామో ఆ అమౌంట్ తీసుకుని ఒక పక్కన పెట్టుకున్నారనుకోండి, కదమా వాటితోనే మనం ఖర్చులు అనేటివి చేసుకునే విధంగా చూసుకోవాలి. అలా కాకుండా మంత్ ఎండింగ్లో మిగిలితీలే అనేసి ముందే సేవ్ చేసుకోకుండా ఉన్నారనుకోండి, మిగలవు, వేటికో వాటి ఖర్చులు చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా మంత్ స్టార్టింగ్లోనే తీసుకొని ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మన దగ్గర తక్కువ అమౌంటే ఉంటుంది కదా మిగిలిన శాలరీ, వాటితోనే ఎలాగో అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పేసి ఖర్చులు తగ్గించుకుంటూ చేస్తూ ఉంటాము. పొదుపు అనేది ఎలా వస్తుందంటే మనకి మన దగ్గర డబ్బులు తక్కువ ఉన్నప్పుడు మనం చేస్తాం చూడండి ఖర్చులు, అప్పుడు మనం పొదుపు చేయటం నేర్చుకుంటాము. నేనైతే అలానే చేసుకు అలానే నేర్చుకున్నానండి. అంతకుముందు నేను కూడాను ఎక్కువ ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉండేదాన్ని. మా వారు శాలరీ మొత్తం ఇచ్చేవాళ్ళు నాకు అంతకుముందు, ఎక్కువ ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉండేదాన్ని. ఇంకా ఒక టూ మంత్స్ అయితే మటుకి చాలా తగ్గించి ఇచ్చారు, అంటే పదివేలు ఇరవై వేలు ఇచ్చారు ఇంట్లోకి వాడమని చెప్పేసి. అలా అంత తక్కువ అమౌంట్ ఉన్నప్పుడు మనకి తక్కువ తక్కువ ఖర్చులే చేయాలనిపిస్తుంది కదా, ఆ వాటితోనే ఇల్లు సర్దాలి అని అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు పొదుపు అనేది నేర్చుకుంటాం మనము, ఆటోమేటిక్గా పొదుపు చేయటం మనకు వచ్చేస్తుంది. ఇంకా ఈ మనీ సేవింగ్ ఐడియా గురించి చెప్పుకుందాము. మనీ సేవింగ్ ఐడియా ఇందాకడ అక్టోబర్ నెల ఒకటి చెప్పాను కదండి. తర్వాత అక్టోబర్ నెల తర్వాత నవంబర్ నెల కదండి. నవంబర్ నెలలో మనకి ముప్పై రోజులు ఉంటాయి. ఈ ముప్పై రోజులు కూడాను మనము రోజుకి ఒక రోజుకి ఒక నూట తొంభై రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవాలండి. ఈ నవంబర్ నెలలో రోజుకు ఒక నూట తొంభై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, నెల మొత్తం మీద కలిపి ఒక ఐదు వేల ఏడు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే రోజుకు ఒక నూట తొంభై రూపాయల చొప్పున ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకోవాలి. ఇలా ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ఐదు వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ ఏ రోజు సంపాదన ఆ రోజు వచ్చే వాళ్ళేమో ఇలా రోజుకు ఒక నూట తొంభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళేమో నెల మొత్తం మీద ఒకేసారి ఐదు వేల ఏడు వందల రూపాయలు సేవింగ్స్ చేసుకోవాలండి ఈ నవంబర్ నెలలో మటుకి. తర్వాత మనకి డిసెంబర్ నెల కదండి. డిసెంబర్ నెలలో అయితే మనము రోజుకి ఒక రోజుకు ఒక రెండు వందల ఇరవై రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకోవాలండి. డిసెంబర్ నెలలో రోజుకు ఒక రెండు వందల ఇరవై రూపాయల చొప్పున ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళేమో నెల మొత్తం మీద ఒకేసారి ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోవాలండి ఈ డిసెంబర్ నెలలో మట్టుకి. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఆగస్ట్ నెలలో ఏమో రెండు వేల ఏడు వందలు,
సెప్టెంబర్ నెలలో ఏమో మూడు వేల ఆరు వందలు, అక్టోబర్ నెలలో ఏమో నాలుగు వేల ఎనిమిది వందలు, నవంబర్ నెలలో ఏమో ఐదు వేల ఏడు వందలు, డిసెంబర్ నెలలో ఏమో ఆరు వేల ఆరు వందలు ఇలా అయితే సేవింగ్స్ చేసుకుంటాం కదండి. అంటే ఒక నెలలో ఏమో రోజుకి తొంభై రూపాయలు చొప్పున, ఒక నెలలో ఏమో రోజుకి ఒక నూట ఇరవై రూపాయలు చొప్పున, ఒక నెలలో రోజుకి ఒక నూట అరవై రూపాయలు చొప్పున, ఒక నెలలో రోజుకి ఒక నూట తొంభై రూపాయలు చొప్పున, ఒక నెలలో ఏమో రోజుకి ఒక రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున ఇలా అయితే సేవింగ్స్ చేసుకున్నారనుకోండి, మొత్తం కలిపి ఐదు నెలలకి కలిపి ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా ఎవరైనా డబ్బులు దాచుకోవాలనుకుంటున్న వాళ్ళు ఈ మనీ సేవింగ్ ఐడియా అయితే యూజ్ చేసుకోవచ్చు.
చక్కగా
ఇంక ఈ వీడియోలో అయితే ఇది సోమవారం తీసిన వీడియో అండి. ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను.
ప్రసాదం.
ప్రసాదం ఏమో ఇలా సేమియా పాయసం అయితే చేసి పూజ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.